ఇవాళ వడ్డెరోళ్ళు పాపం ఇవాళ ఎంత ఇబ్బందులు అధ్యక్ష. వారికి ఒక గుట్ట కొట్టుకొని బతుకుదామంటే కూడా ఒక గుట్ట ఇచ్చలేని పరిస్థితి ఉంది అధ్యక్ష. తప్పకుండా కుమ్మరోళ్లకు వడ్డెరోళ్లకు ప్రభుత్వం అనుకుంటే కొన్ని సౌకర్యాలు చేయొచ్చు అధ్యక్ష. ఇవాళ కమ్మరి కుమ్మరోళ్ళకు అధ్యక్ష ఇలా మైన్స్ గుట్టలు ఏవైతున్నారు అధ్యక్ష, ఎవరో హైదరాబాద్ ఉంటారు అధ్యక్ష, వాళ్ళు గుట్టలు కాజేస్తారు అధ్యక్ష. ఇలా పెద్ద పెద్ద మన్న ఇలా మట్టి అంటే బంగారం అయిపోయింది అధ్యక్ష, అది ఎవరో లీజుకి తీసుకుంటారు అధ్యక్ష. ఇదే అధ్యక్ష ప్రభుత్వాలు చేసేది, పాలకులు చేసేది. ఇదా గతంలో జరిగినాయి. అటువంటి కార్యక్రమాలు జరగకుండా నా యొక్క విజ్ఞప్తి అధ్యక్ష, సభా దృష్టికి తెస్తున్నా, అందరి దృష్టికి తెస్తున్నా, గుట్టలు మాత్రం వడ్డెరోళ్ళు కష్టం చేసుకొని బతుకుతారు అధ్యక్ష, వారికే లీజులు ఇస్తే బాగుంటుందని చెప్పి కుమ్మరోళ్లకు చెరువులలో షీల్ట్ ఉంటుంది అధ్యక్ష, ప్రతి సంవత్సరం షీల్డ్ తీస్తారు అధ్యక్ష. ఆ షీల్డ్ ఒండ్రు మట్టిని కుమ్మరోళ్ళ కేటాయిస్తే కూడా బాగుంటుంది అధ్యక్ష. ఇవాళ ప్రభుత్వాలు ఆ దిశగా, మరి పాలకులు కూడా ఆ దిశగా అన్ని వర్గాల వాళ్ళని, సబండ వర్గాలను రాజకీయ ప్రాధాన్యత కల్పించి ఆర్థిక పరిస్థితులు మెరుగుపరిచి విద్యాపరంగా కూడా అందరినీ ఒక నాణ్యమైన విద్యను అందించడానికి ఈ ప్రభుత్వాలు పనిచేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులకు ధన్యవాదాలు.